హలో అందరికీ good evening, welcome to my channel Mercy honey. Morning morning మా Journey అయితే స్టార్ట్ అయిపోయిందండి. మార్నింగ్ 4:30కి మేము రెడీ అయిపోయాము. మా ఇంట్లో మెయిన్ రోడ్లోనే కానీ అంత మార్నింగ్ రిక్షాస్ ఎక్కడా దొరకట్లేదనమాట. అందుకని మా హస్బెండ్ మా పెద్ద పాప రిక్షా తీసుకురావడానికి వెళ్ళారు. మా చిన్న పాప ఏమో వాళ్ళే వెళ్ళిపోతున్నారని గోల పెడుతుంది. అంతలోపల రిక్షా వచ్చింది. మేము లగేజ్ మొత్తం రిక్షాలో ఎక్కేసాం. లగేజ్ కొంచెం ఎక్కువగానే ఉంది కానీ పిల్లలతో Journey కదండి, తప్పదు మరి. కానీ మా పెద్ద పాప అయితే అర్థం చేసుకోగలిగింది Journey చేస్తున్నామని. మా చిన్న పాప కొత్తగా ఉందనమాట. ఇంత మార్నింగ్ లెగడం ఏంటి, ఎక్కడికి వెళ్తున్నాం మనం అన్నట్టు చూస్తూ ఉంది అలా రిక్షాలో కూర్చొని. నేను చెప్తున్నాను మనం ట్రైన్కి వెళ్తున్నామని, తను అలా వింటూ ఉందన్నమాట. కానీ నాకు కొద్దిగా వెలితిగా ప్లస్ హ్యాపీనెస్గా కూడా ఉంది ఇల్లు వదిలి వస్తున్నందుకు, అమ్మ దగ్గరికి వెళ్తున్నందుకు. మేమైతే Journey స్టార్ట్ చేసామండి. మా టికెట్స్ కూడా కన్ఫర్మ్ అవ్వలేదు, ఆర్ఏసీనే ఉన్నాయి. కానీ రిస్క్ చేసి వెళ్తున్నామండి. అమ్మ వాళ్ళ ఇంటికంటే ఎవరికైనా ఎంత కష్టమైనా భరిస్తాము అన్న ధైర్యం ఉంటుంది కదా, అందుకని మా హస్బెండ్ అయితే ట్రైన్ ఎక్కించడానికి వస్తున్నారు మమ్మల్ని. ట్రైన్ ఎక్కించి తను సిగ్నల్ వేశారని చెప్పి వెయిట్ చేస్తున్నాడు కిందికి దిగి. మా పెద్ద పాప అయితే వాళ్ళ పప్పాని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే కనిపిస్తుంది ఆ అమ్మాయి ఫేస్లో. కానీ ఏం చేద్దాం, తర్వాత వస్తారు మా ఆయన కూడా. అందుకని మేము ఓకే అని మా బేబీకి చెప్తున్నా, అర్థం చేయిస్తున్నాను అనమాట, పప్ప మళ్ళీ వస్తాడు అని చెప్పి. తర్వాత మా పిల్లలు పడుకున్నారండి. 5:30కి ట్రైన్ స్టార్ట్ అయింది. కొంతసేపు ఆడుకొని పడుకున్నారు. మార్నింగ్ 10కి లెగిసారు మా పిల్లలు. మా పెద్ద పాప ఏమో కలరింగ్ వేస్తుంది, కలరింగ్ బుక్ కలరింగ్స్ తెచ్చుకుంది. మా చిన్న పాప ఏదో స్నాక్స్ తింటూ వీడియో గేమ్ ఆడుతుంది అనమాట మొబైల్లో. కానీ పిల్లలతో 28 అవర్స్ Journey అంటే చాలా కష్టం అండి. అది పిల్లలతో Journey చేసే వాళ్ళకి తెలుస్తుంది. మా చిన్న పాపతో మరీ కష్టం. ఒక చోట ఉండదండి, ఇంట్లో హడావిడి చేస్తుంది, అటు ఇటు తిరుగుతూ ఉంటుంది అనమాట. కానీ ఒక చోట కుదుటుగా కూర్చొని 28 అవర్స్ ఉండడం అంటే తనకు కూడా ఇబ్బందిగానే అనిపించింది, కానీ తప్పదు కదా. మా పెద్ద పాప అయితే ఫుల్ ఎంజాయ్ చేసిందండి. తనకైతే ట్రైన్లో దొరికిపోయారు ఫ్రెండ్స్. మార్నింగ్ 7:30 అయింది, లెగిసేసాము నేను మా పెద్ద పాప. చిన్న పాప అయితే పడుకొనే ఉందన్నమాట. చూస్తే ఎవరు ఇంకా లెగని కూడా లెగలేదన్నమాట. మేమైతే దిగిపోవడానికి రెడీ అయిపోయాము. మా పెద్ద పాప ఇన్ని రోజులు వెళ్ళాలి అమ్మమ్మ ఇంటికి అని చెప్పేది, కానీ తీరా వచ్చిన తర్వాత నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటా అంటుంది అనమాట. ఇంకా మధ్యలో క్లిప్స్ తీసాను కానీ మిస్ అయినట్టు ఉన్నాయండి. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత నేను మా పెద్ద పాప ఫ్రెష్ అప్ అయిపోయాము. మా చిన్న పాప అయితే ఇంకా పడుకొని ఉంది. మా మమ్మీ ఏమో మా మామయ్యకి మా నాన్నగారికి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తుందండి. మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏమనుకుంటున్నారు? దోశ అండి. రాజ్కోట్లో, గుజరాత్లో ఉన్న, ఆంధ్రాలో ఉన్న, హైదరాబాద్లో ఉన్న all time favourite breakfast is dosa. మా మమ్మీ దోశలు వేస్తుందనమాట. అందుకే నేను మా పాప త్వరగా రెడీ అయిపోయాం బ్రేక్ఫాస్ట్ చేయడానికి.
మా చిన్న పాప ఏమో ఇంకా పడుకొని ఉందండి. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం కదా, పెద్ద పాప బొమ్మలతో ఆడడం కూడా స్టార్ట్ చేసింది. మా చిన్న పాప ఇదిగోండి ఇప్పుడే లెగిసింది. లెగిసి ఎక్కడికి కొత్త ప్లేస్కి వచ్చినట్టున్నామని చూస్తూ ఉందన్నమాట. అంతలోపలే వాళ్ళ తాతయ్య వాళ్ళ అమ్మమ్మ కేక్ వేశారు. వాళ్ళ మాటలు విని మెల్లగా వస్తుందన్నమాట వాళ్ళ దగ్గరికి. వాళ్ళ అమ్మమ్మ రాగానే వాళ్ళ అమ్మమ్మ ఎత్తుకుంది. వాళ్ళ అమ్మమ్మ చూసి అమ్మో ఎంత సంతోషమైందో, వాళ్ళ అమ్మమ్మకు పప్పీలు పెట్టేస్తుంది, ముద్దులు పెట్టేస్తుంది, హగ్ చేసుకుంటుంది. ఎంతైనా గ్రాండ్ పేరెంట్స్ దగ్గర లవ్ ఆ ఎఫెక్షన్ వేరు కదండి. చిన్నప్పుడు మనం కూడా అదే ఫీల్ అయ్యి ఉంటాము. ఇప్పుడు మా పిల్లలు అదే ఫీల్ అవుతున్నారనమాట. ఇంకా చూస్తూ ఉండండి, నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను ఎక్కడికి వెళ్ళాను, ఏమేం చేశాను, ఎక్కడెక్కడికి తిరిగాను అనేది నేను నా ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కొత్తగా పెట్టాను ఛానల్, ఓకేయా? చూస్తూ ఉండండి అండ్ ఫాలో అవుతూ ఉండండి. చలో బాయ్.